హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ లహరి. ఈ రోజు కలెక్షన్ వచ్చేసి టాప్స్ అండి. జార్జెట్ పట్టు ఫ్యాబ్రిక్ లో టూ గుడ్ క్వాలిటీలో ఉన్నాయి. దీంట్లో కొన్ని కొత్తగా మిక్స్ అయినాయి, రీస్టాక్ కూడా కొన్ని చేసామండి, అవి కూడా ఉన్నాయి. కొన్ని కాటన్ ఉన్నాయి. మొత్తం చూసేయండి, స్కిప్ చేయకోకుండా మంచి ఇన్ఫర్మేషన్ తో మంచి క్లారిటీతో చూడండి. తీసుకోవాలనుకున్న మళ్ళీ మళ్ళీ చూడండి. వీడియోకి వెళ్ళిపోయి మాట్లాడుకుందాం. ఇది వచ్చేసి డార్క్ వైన్ కలర్, ఫ్యాబ్రిక్ వచ్చేసి జార్జెట్ పట్టు. ఇది ప్యూర్ జార్జెట్ పట్టు. ఫ్యాబ్రిక్ షైన్ ఉంటది, చూడండి, షైన్ ఉంటది. చాలా క్లాసీగా ఉంటాయండి. కొంచెం ఫంక్షన్ వేర్ అన్నమాట ఇవన్నీ కూడా. 3/4 హ్యాండ్స్ వచ్చినాయి. హ్యాండ్స్ కూడా జెరీ వర్క్ అనేది వచ్చింది. నెక్ దగ్గర కూడా అంతా కూడా జెరీ వర్క్ అండి. మంచి గ్రాండ్ చున్నీతో రెడీ పేరప్ చేస్తే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. With lining, the best quality అని చెప్పొచ్చు విత్ లైనింగ్. దీనిలో సైజులు వచ్చేసి M, L, XL, XXL 4 సైజులు అవైలబుల్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి నేను చెప్తున్నానండి, ఇది ప్యూర్ జార్జెట్ పట్టు. ఇది రీటైల్ లో మీకు 1000 అబోనే తప్ప 1000 బిలో అయితే దొరకవండి. ఫుల్ ఫంక్షన్ వేర్ అన్నమాట ఇవి. దీని ప్రైస్ వచ్చేసి 750 ఓన్లీ. ఇది వచ్చేసి లైట్ స్కై బ్లూ కలర్ అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి కొంచెం ఫ్యాన్సీలోనే కాటన్ మిక్స్ లో ఉంటది. ఫ్యాన్సీగా ఉంది ఫ్యాబ్రిక్ వచ్చేసి, సిల్క్ మిక్స్ కొంచెం కాటన్ 50-50% మిక్స్ లో ఉంది. ఫ్యాబ్రిక్ అయితే టూ గుడ్ ఉంది. మొత్తం ఆల్ ఓవర్ చికెన్ కారీ వర్క్ ఉంటది. ఆల్ ఓవర్ టాప్ మొత్తం చికెన్ కారీ వర్క్ ఉంటది. ఫ్లోరల్ డిజైన్ కూడా ఉంది విత్ లైనింగ్. దీనికి షార్ట్ హ్యాండ్స్ వస్తాయి. ఆఫీస్ వేర్ కానీ కాలేజీకి కానీ సింపుల్ గా క్లాసీగా మంచి ఎలిగెంట్ గా ఉండాలి అంటే ఇలాంటి వేర్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటాయి. దీనిలో సైజులు వచ్చేసి M to XXL, M, L, XL, XXL 4 సైజులు అవైలబుల్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి 650 ఓన్లీ. ఎవర్ గ్రీన్ గ్రీన్ అండి. మన ఛానల్లో సూపర్ హిట్ ఐటమ్ అయింది ఇది. మళ్ళీ రీస్టాక్ చేసాము. XXL లో కూడా 1 or 2 pieces ఏ ఉన్నాయి. ఎల్ ఎం సైజ్ అయితే మాత్రం మంచి క్వాలిటీతో మంచి ఎక్కువగా సేల్ అయిన ఐటమ్ అనమాట. థర్డ్ టైం కూడా రీస్టాక్ చేసామండి. M to XXL. ఎవరైనా న్యూగా చూసే వాళ్ళకి మాత్రం చూడండి, విత్ లైనింగ్ వస్తుంది. M, L, XL, XXL 4 సైజులు అవైలబుల్ ఉన్నాయి. XXL లో వచ్చేసి 1 or 2 pieces మాత్రమే ఉన్నాయి. ఎం, ఎల్, XL అయితే మోర్ దెన్ ఐటమ్ ఉంది. ఒక దాంట్లో 5 అలా ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి 640 ఓన్లీ. ఇప్పుడు మనం చూపించిన గ్రీన్ లోనే ఇది హనీ కలర్ అండి. హనీ కలర్ కూడా చాలా మంది అవైలబుల్ ఉందా అని అడిగారు. దీంట్లో కూడా ఎక్కువ తెప్పించలేకపోయాను, ఒకే ఒక బండిల్ అయితే దొరికింది. దీంట్లో XXL వచ్చేసి 2 ఉన్నాయి. M, L, XL, XXL అయితే 2 ఉన్నాయి. ఎం, ఎల్, XL అయితే సింగిల్ పీసే ఉంది, సింగిల్ పీసే ఉందండి. దీని ప్రైస్ వచ్చేసి 640 ఓన్లీ. రీస్టాక్ అయినవే ఎక్కువ ఉన్నాయి, బిలో రేంజ్ కూడా ఉన్నాయి, అవి మళ్ళీ చూపిస్తాను నేను. ఇది వచ్చేసి వైట్ కలర్ మీద చందేరి సిల్క్, ఇది ఫ్యాబ్రిక్. నేను ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళకి అర్థమవుతుందని చెప్తున్నాను. మొత్తం ఆల్ ఓవర్ ఎంబ్రాయిడరీ వరకు సీక్వెన్స్ వర్క్ వచ్చింది, విత్ లైనింగ్ తో వచ్చింది. దీంట్లో కూడా సైజులు M, L, XL, XXL 4 సైజులు అవైలబుల్ ఉన్నాయి. ఇవి 2 బండిల్స్ వచ్చినాయి. దీని ప్రైస్ వచ్చేసి 500. సింగిల్ పీస్ తీసుకున్న వాళ్ళకి షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. 2 పీసెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ లో ప్రొవైడ్ చేస్తాం. సింగిల్ పీస్ తీసుకునే వాళ్ళు Andhra, Telangana 70 rupees, Karnataka 80 rupees, Tamil Nadu 100 rupees. ఏంటివి చాలా మంది అవైలబుల్ గా లేదు అని నెక్స్ట్ మెసేజ్లు పెట్టాము. అప్పుడు మీరు చూస్తున్నట్టయితే మీ బుకింగ్ కూడా త్వరగా ఫాస్ట్ గా చేసుకోండి మేడం, ఎందుకంటే ఫాస్ట్ గా సేల్ అయిపోతున్నాయి. ఇది మిల్క్ వైట్ అండి. మిల్క్ వైట్ మీద అంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది, కింద పార్ట్ అంతా, పైనంతా షో బటన్స్ వచ్చినాయి అండి. చాలా బాగుంది. దీనికి హైలైట్ వచ్చేసి కోట్. దీంట్లో M, L, XL, XXL 4 సైజులు అవైలబుల్ ఉన్నాయి. ప్రస్తుతానికి వచ్చేసి 2 సెట్లు మాత్రమే తెప్పిగలిగానండి. దీంట్లో ఎక్కువ లేవు, అవైలబుల్ లేవండి. ఫ్యాబ్రిక్ అయితే టూ గుడ్ ఉంది. తీసుకున్న వాళ్ళంతా కూడా మంచి రెస్పాన్స్ ఇచ్చారు, అందరూ కూడా చాలా బాగుందన్నారు. ఇప్పుడు నెక్స్ట్ టైం మనం తీసుకున్న వాళ్ళందరూ మళ్ళీ రిపీటెడ్ గా తీసుకున్నారు. చాలా హ్యాపీగా ఉందండి. మీకు ఎప్పుడు కూడా నేను ఇలాంటి మంచి ప్రోడక్టే పంపిస్తాను. దీని ప్రైస్ వచ్చేసి 640, సారీ, M to XXL వరకు సైజులు అవైలబుల్ ఉన్నాయి. సింగిల్ తీసుకున్న వాళ్ళకి షిప్పింగ్ అడిషనల్ ఉంటుందండి. 2 పీస్ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ లో ప్రొవైడ్ చేస్తున్నాము.
ఇది వచ్చేసి dark magenta pink purple mixed లో ఉందండి. మళ్ళీ ఇది ఇది ఒకటే అనుకున్నారు, కాదు, ఇది వేరు ఇది వేరు. ఫ్యాబ్రిక్లు కూడా కొంచెం వేరుగా ఉన్నాయి, డిజైన్ కూడా వేరు ఉంటుంది. ఇది మెరూన్ రెడ్ పర్పుల్ మిక్స్ లో ఉంది, బాగుంది, హైలైట్ గా ఉంది. ఈ కలర్ ఈ కలర్, ఆ కలర్ ఆ కలర్, చాలా బాగుంది. 3/4 హ్యాండ్స్ వచ్చింది. ఫ్యాబ్రిక్ వచ్చేసి జార్జెట్ పట్టు. Too good, too good product అన్నమాట. క్లాసీగా ఉంది, చాలా బాగుంటుందండి. ఫంక్షన్ వేర్ చేయొచ్చు మనం విత్ లైనింగ్ తో. మనకి మీకు వీడియోలో కనబడుతుందో లేదో కానీ చిన్న లైన్స్ తో వీవింగ్ వచ్చిందండి మొత్తం కూడా. దీంట్లో కూడా M, L, XL, XXL 4 సైజులు అవైలబుల్ ఉన్నాయండి. దీని ప్రైస్ వచ్చేసి 750 ఓన్లీ. XXL ఇప్పుడు వేరే కస్టమర్స్ తీసేసుకున్నారు. ఇది కూడా అంతే, సేమ్ కలరే మనకి, అది మెరూన్ వచ్చింది కదా, సేమ్ కలరే. ఇది ఫ్యాబ్రిక్ సేమ్ అండి, నెక్ దగ్గర డిజైన్ చేంజ్ అయింది అంతే. ఎవరైనా 2 పీసెస్ తీసుకునే వాళ్ళనుకున్నారు, ఎమ్ ఎల్ అవైలబుల్ ఉంది. దీంట్లో వచ్చేసి మనకి సేమ్ ఫ్యాబ్రిక్ సేమ్, కొంచెం నెక్ దగ్గర డిజైన్ చేయండి. మస్టర్డ్ ఎల్లో కలర్ అండి, ఇది కూడా రీస్టాక్ చేసింది ఇదే. బ్రౌన్ కలర్ కాంబినేషన్ తో వచ్చింది, చాలా బాగుంది విత్ లైనింగ్ తో. Too good product. ఇవన్నీ ఎందుకు ఇంత ఫాస్ట్ గా చూపిస్తున్నానంటే రీస్టాక్ చేసిండేటివి, ఎక్సలెంట్ క్వాలిటీ ఉన్నాయి, మీరు ఎటువంటి డౌట్ పడక్కలేదు. న్యూగా తీసుకునే వాళ్ళంతా కూడా. దీంట్లో XXL అయిపోయిందండి అప్పుడే. XL, M, L, XL వరకు మాత్రమే సైజులు అవైలబుల్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి 480 ఓన్లీ. ఇది వచ్చేసి మెహందీ గ్రీన్ కలర్ అండి, సీ గ్రీన్ తో. ఇది కూడా రీస్టాక్ చేసింది ఇదే. సూపర్ క్వాలిటీ ఉంది, మంచి రెస్పాన్స్ వచ్చింది కస్టమర్స్ నుంచి. జార్జెట్ పట్టులోనే, జార్జెట్ పట్టులో మనకి కొంచెం బిలో రేంజ్ లో వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే టూ గుడ్ ఉంది, ఏం డౌట్ పడకుండా మీరు బుక్ చేసుకోవచ్చు. విత్ లైనింగ్ తో క్వాలిటీ లైనింగ్ వచ్చింది. నెక్ దగ్గర కూడా మనకి జరీ వచ్చిందండి బెనారస్ క్లాత్ లో. అది దీంట్లో వచ్చేసి M, L, XL, XXL 4 సైజులు అవైలబుల్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి 450 ఓన్లీ. సూపర్ హిట్ ఐటమ్ అని చెప్పొచ్చు. ఇది కూడా ఫ్రెండ్లీ బడ్జెట్ ఐటమ్, చాలా బాగుంది. రఫ్ అండ్ టఫ్ వాడొచ్చు మీరు ఫ్యాబ్రిక్.
ఇది వచ్చేసి సీ గ్రీన్ అండి. సీ గ్రీన్ కి స్కై బ్లూ మిక్స్డ్ కలర్ లో ఉందన్నమాట. ఇది వచ్చేసి కాటన్, 80% కాటన్, 20% సిల్క్ మిక్స్ లో ఉంటదండి. నెక్ దగ్గర థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. ఇది వచ్చేసి అంబ్రిల్లా, సైడ్ కట్ కాదు, అంబ్రిల్లా. 3/4 హ్యాండ్స్ వచ్చినాయి. దీనిలో M to XXL. ఇదిగోండి, అవుట్ లుక్ అనేది ఈ విధంగా ఉంటుంది. చాలా బాగుందండి క్వాలిటీ. కలర్ కూడా, కలరు క్లాత్ కూడా గ్యారంటీ ఉంటుంది. మీకు ఎటువంటి డౌట్ లేకుండా బుక్ చేసుకోవచ్చు. M, L, XL, XXL 4 సైజులు అవైలబుల్ ఉన్నాయి. ఇది గేరా పెద్దగా వచ్చిందండి, చాలా పెద్దగా వచ్చింది గేరా. దీని ప్రైస్ వచ్చేసి 530 ఓన్లీ. ఇది కూడా అంబ్రిల్లానండి, sea green pink colour combination తో. ఆల్రెడీ ఇది మనం తెప్పించామండి, ఇది కూడా రీస్టాకే. నెక్ దగ్గర అంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది చూడండి. 3/4 హ్యాండ్స్ వచ్చింది. హ్యాండ్స్ దగ్గర కూడా ఇక్కడ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. క్వాలిటీ టూ గుడ్ అండి. ఇది థర్డ్ టైమో ఫోర్త్ టైమో తెప్పించాను నేను. ఇది చాలా బాగుంది ఫ్యాబ్రిక్. అవుట్లుక్ అనేది ఈ విధంగా ఉంటుంది మీకు. M, L, XL, XXL 4 సైజులు అవైలబుల్ ఉంది. దీని ప్రైస్ వచ్చేసి 460 ఓన్లీ. ఇది కూడా అంతేనండి, కాటన్ లో 20% మిక్స్డ్, 80% ప్యూర్ కాటన్ ఉంటుంది. ఇది ఓన్లీ ఎక్సెల్ సైజే వచ్చిందండి. ఇది మస్టర్డ్ ఎల్లో. దీంట్లో కలర్ అవైలబుల్ ఉన్నాయి. Dark ash black colour combination లో మంచి రెడ్ కలర్, సీ గ్రీన్, మొత్తం 4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. సైజ్ వచ్చేసి ఎక్సెల్ సైజ్ అండి. ప్రైస్ వచ్చేసి 450 ఓన్లీ. ఇదేనండి ఈరోజు మా కలెక్షన్. మా కలెక్షన్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. DHANALAKSHMI COLLECTION YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Please subscribe.